ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా vrushaba rasi వారి యొక్క జీవితంలో ఈ పేర్లతో ఉన్న స్త్రీలు మీకు ఎదురైతే కనుక వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రాణాలకే ముప్పు ఏర్పడుతుంది. అయితే vrushaba rasi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఏ పేర్లతో ఉన్న స్త్రీలతో ఈ vrushaba rasi వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక vrushaba rasi అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు vrushaba rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక సహనం ఎక్కువగా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఈ vrushaba rasi వ్యక్తులు జీవితంలో నిందలు, ఆరోపణలు ఎదురైనా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీరు స్నేహం చేసే వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి విషయంలో మీరు అప్రమత్తంగా లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకునేవారవుతారు. కాబట్టి ముఖ్యంగా స్త్రీల విషయంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఎవరైతే మీ యొక్క మంచిని కోరుకుంటున్నట్లుగా అంటే జెన్యూన్గా మీకు అనిపిస్తారో అటువంటి వ్యక్తులతోనే మీరు స్నేహం చేయాలి. ఎప్పుడైనా సరే మీ పక్కనే ఉంటూ మీ చెడును కోరుకునే వ్యక్తులతో మీరు సహవాసం చేయకూడదు. అలాగే ఎప్పుడైనా మీరు విజయం సాధించినప్పుడు వారు కుళ్ళుకున్నట్లుగా, అసూయపడ్డట్లుగా మీకు కనిపిస్తే వారిని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. వారితో అన్ని విషయాలు షేర్ చేయకూడదు. అలాగే మూర్ఖత్వం గల స్త్రీలతో కూడా vrushaba rasi వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మూర్ఖంగా వాదించే వ్యక్తులను ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అలాగే మీరు ఏదైనా పని మొదలు పెట్టే ముందే వారు ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే కూడా, అంటే ఏదో జరిగిపోతుందని, మీకు లాభం కాకుండా ఆ పని వల్ల నష్టం కలుగుతుందని ఇటువంటి సలహాలు పదే పదే మీకు ఇస్తున్నారంటే అటువంటి వ్యక్తులను కూడా మీరు దూరం పెట్టడం చాలా ఉత్తమం. అటువంటి స్త్రీల వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి ఎదుగుదల అనేది మీకు ఉండదు. అలాగే మీ గురించి చెడు ప్రచారం చేస్తున్న వ్యక్తులతో కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక కష్టాలు, నష్టాలు మీరు అనుభవించాల్సి ఉంటుంది. ముఖ్యంగా vrushaba rasi వారి యొక్క జీవితంలో చూసినట్లయితే KLY ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అక్షరాలతో ఉన్న పేర్లలో ఇదివరకు చెప్పిన విధంగా లక్షణాలు కనుక కనిపిస్తే, అంటే మూర్ఖంగా వాదించడం, నెగిటివ్గా మాట్లాడటం, మీ గురించి చెడు ప్రచారం చేయటం, ఇటువంటి దుర్లక్షణాలు కనుక కనిపించినట్లయితే అటువంటి వ్యక్తులను నిరభ్యంతరంగా మీరు దూరం పెట్టేయండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీకు కీడు జరుగుతుంది తప్ప ఎటువంటి సమయంలో కూడా వారి వల్ల మీకు మేలు జరగదు. ఈ యొక్క అంశాన్ని ఖచ్చితంగా వృషభ రాశి వ్యక్తులు మీరు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ ఖచ్చితంగా గమనించాలి. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో మీరు పొరపాటుగా తొందరపాటుతనంతో ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది మీకు మేలుకరమైన ఫలితాలను ఇవ్వదు. కాబట్టి ఓపికతో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో మీరు ముందుకు వెళ్ళినట్లయితేనే జీవితంలో శుభ ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి లక్షణాలు కనుక వారిలో కనిపించినట్లయితే వారితో మీరు దూరాన్ని పెంచుకోవటమే ఉత్తమం. అలాగే అటువంటి స్త్రీలను మీరు దగ్గరగా ఉంచుకొని స్నేహం చేశారంటే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.